అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ నెల 7వ తారీఖున భారీ శుభవార్తనైతే చెప్పబోతున్నారు. ఇక annadata sukibhava పథకానికి సంబంధించినటువంటి తొలి విడత నిధులకు ఆయన ఆమోదం తెలపబోతున్నారు. ఇప్పటికే మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే, annadata sukibhava పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం తరపున 14,000 రూపాయలు, ఇక పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన ద్వారా కేంద్ర ప్రభుత్వం తరపున 3 విడతల్లో 6,000 రూపాయలు, మొత్తం కలుపుకుంటే 20,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. ఇది మనందరికీ కూడా తెలిసిన విషయమే. మరి annadata sukibhava పథకాన్ని 3 విడతల్లో విడుదల చేస్తామని సీఎం గారు ఇప్పటికే ప్రకటించడం జరిగింది. ఇక ఈ 3 విడతల్లో భాగంగా తొలి విడత annadata sukibhava పిఎం కిసాన్ డబ్బులను విడుదల చేయడానికి ఏపీ ప్రభుత్వం అయితే కీలక ప్రకటన జారీ చేసింది. ఇక 7వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే చెప్పబోతున్నారు. ఇప్పటికే రైతన్నులంతా కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఇక మన కూటమి ప్రభుత్వం ఏర్పడి 9 నెలలు అయింది. మరి ఇప్పుడు రబీ సీజన్ కాబట్టి రబీ సీజన్లో మనకు చాలా ఇబ్బందిగా ఉంటుంది రైతులకు పంటలు వేసుకోవడానికి పెట్టుబడి లేక. మరి పెట్టుబడి సాయాన్ని అందించడానికి ఏపీ ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మేలు జరిగే విధంగా ఇప్పటికే జరుగుతూ ఉన్నటువంటి అసెంబ్లీ సమావేశాల్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు రైతుల మేలు కోరే విధంగా annadata sukibhava తొలి విడతకు 14 ఏదైతే మనకు తొలి విడత కింద 7,000 రూపాయల వరకు కూడా ఇవ్వాల్సి ఉంది. ఇక ఇందులో భాగంగా మనకేంటంటే 6,300 కోట్ల రూపాయలను ఏపీ ప్రభుత్వం అయితే రైతన్నలకు కేటాయించడం జరిగింది. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు, ఎవరికి డబ్బులు ఇస్తారు, ఎవరికి డబ్బులు ఇవ్వరు అనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది. తప్పకుండా మీరు వీడియోని లైక్ చేయాలి. మీరు లైక్ చేయడం వల్ల మరొక 10 మందికి ఇన్ఫర్మేషన్ అనేది వెళ్తుంది. వారు కూడా ఈ విషయం తెలుసుకుని వారు కూడా ఈ annadata sukibhava ద్వారా డబ్బులు పొందడం జరుగుతుంది. తప్పకుండా ఇప్పుడే లైక్ చేయండి. ఎదురుగా కనిపిస్తుంది లైక్ బటను, ఈ విధంగా ఉంటుంది గుర్తు, దానిపైన నొక్కండి. అలాగే దాని పక్కనే మనకు బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంటుంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ఇవన్నీ కూడా చూపిస్తాయి. వాటి ద్వారా కూడా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కు ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ యొక్క పథకం గురించి తెలుసుకుని వారు కూడా అప్లై చేసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది రైతన్నలు చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ చేసి షేర్ చేయట్లేదు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి మరిన్ని పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీకు తెలియాలి, మీరు తెలుసుకోవాలి అనుకుంటే వీడియో కింద ఎదురుగా మీకు నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. ప్రతి అప్డేట్ కూడా మీకోసం మన ఛానల్ జెన్యున్గా తీసుకొస్తూ ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట పైన కూడా నొక్కండి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు గతంలో ఇస్తున్నటువంటి రైతు భరోసా పిఎం కిసాన్ పథకం 13,500 రూపాయల స్థానంలో annadata sukibhava పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు 20,000 రూపాయలు ఇస్తామని ఆయన హామీ అయితే ఇచ్చారు. మరి ఆ హామీ మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం తరపున రావాల్సినటువంటి annadata sukibhava 14,000 రూపాయల విడుదలకు ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. మరి ఇప్పటికే ప్రధాని మోదీ గారు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఆయన ఏదైతే మనకు సంవత్సరానికి 6,000 రూపాయలు ఇస్తారో, అంటే విడతకు 2,000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6,000 రూపాయలనైతే అందిస్తుంది కేంద్ర ప్రభుత్వం. 4 నెలలకు ఒక విడత చొప్పున, అంటే ఏప్రిల్ నుంచి ఆర్థిక సంవత్సరం మనకు లెక్క కాబట్టి ఏప్రిల్ నుంచి లెక్క పెట్టుకుని మళ్ళీ మార్చి 31 లోపు 3 విడతల డబ్బులను కూడా కేంద్ర ప్రభుత్వం అయితే విడుదల చేస్తుంది. ఇందులో భాగంగా మనకు ఈ సంవత్సరానికి సంబంధించి 17వ విడత, 18వ విడత, 19వ విడత, ఈ 3 విడతల డబ్బులను ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 54 లక్షల మంది రైతుల ఖాతాల్లోకి ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 3 విడతల డబ్బులను కూడా విడుదల చేయడం జరిగింది. ఇక రీసెంట్గా తాజాగా మనకు 10 రోజుల ముందు పిఎం కిసాన్ 19వ విడత నిధులను ప్రధాని మోదీ గారు బీహార్లోని భాగల్పూర్లో అయితే విడుదల చేశారు. దాదాపు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి 10 కోట్ల మంది రైతుల ఖాతాల్లోకి 22,000 కోట్ల రూపాయలను విడుదల చేశారు. ఇక మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 54 లక్షల మంది రైతుల ఖాతాల్లోకి పిఎం కిసాన్ 19వ విడత 2,000 రూపాయలు అయితే పడుతూ ఉన్నాయి. మరి ఇంకా డబ్బులు పడని వారికి ప్రాబ్లమ్స్ నేను ముందు వీడియోలో కూడా చెప్పాను. ఎవరికైనా ఇంకా పిఎం కిసాన్ డబ్బులు పడకుండా ఉంటే మీరు వెయిట్ చేయండి. ముందుగా ఈ నెల చివరి వరకు కూడా ఈ పిఎం కిసాన్ డబ్బులు పడతాయని కేంద్ర ప్రభుత్వం చెప్పింది. ఈ నెల 31 వరకు కూడా సమయం ఉంది, అప్పటి వరకు కూడా వెయిట్ చేయండి. ఇంకా పడకపోతే, డబ్బులు పడకపోతే ఒకసారి మీరు ఈకేవైసీ ఏమైనా ప్రాబ్లం ఉందా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. అంటే ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ తీసుకుని రైతు భరోసా కేంద్రాల్లో కానీ మీ సేవా కేంద్రాల్లో కానీ మీరు చెక్ చేయించుకోవచ్చు. ఒకవేళ ఈకేవైసీ కాకుండా ఉంటే మీరు వెంటనే ఈకేవైసీ చేసుకుంటే మీకు 19వ విడత 2,000 రూపాయలు వచ్చేయడం జరుగుతుంది. ఇక అంతేకాకుండా మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా అనేది కూడా చెక్ చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు మినిమం బ్యాలెన్స్ లేకపోతే మనకు ట్రాన్సాక్షన్స్ అనేది చేయకుండా మినిమం బ్యాలెన్స్ లేకపోతే ఇబ్బంది అయిపోతుందన్నమాట. ఈ నేపథ్యంలో ఏంటంటే ప్రతి రైతన్న కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఆధారు, ఫోన్ నెంబర్ లింక్ అయిందా లేదా అనేది చెక్ చేసుకోండి. దీనినే NPCI link అంటారు. అది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఈ విధంగా చెక్ చేసుకుంటే మీకు ఇప్పటికి కూడా అవకాశం ఉంది. ఒకవేళ మీరు ఇంకా PM కిసాన్కి అప్లై చేసుకోకుండా ఉంటే కూడా ఇప్పుడు అప్లై చేసుకున్నా కూడా మీకు ఈ PM Kisan 19వ విడత 2000 రూపాయలు అయితే మీకు నేరుగా అకౌంట్లోకి వచ్చేస్తాయి. కాబట్టి రైతులు ఈ విషయాన్ని కూడా గమనించండి. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి డబ్బులు కూడా మనకు చాలా అవసరం. కాబట్టి ఈ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క PM Kisan ద్వారా కూడా లబ్ధి అయితే పొందండి. సంవత్సరానికి 6000 రూపాయలు. ఇక మన రాష్ట్ర ప్రభుత్వం విషయానికి వస్తే సీఎం చంద్రబాబు నాయుడు గారు రైతులకు మేలు చేసే విధంగా కూడా నిర్ణయాలు తీసుకుని రైతులకు మరింత మేలు జరిగే విధంగా కూడా ఆయన ముందుకెళ్తూ ఏదైతే ఆయన రాష్ట్ర ప్రభుత్వం తరపున annadata sukibhava 14,000 రూపాయలు ఇస్తామని మాట ఇచ్చారో దాని ప్రకారం 6,300 కోట్ల రూపాయలను కేటాయించారు ఈ బడ్జెట్లో. ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. మరి బడ్జెట్లో 6,300 కోట్లు అయితే ఇచ్చారు. మరి ఈ డబ్బులను ఆమోదించడానికి ఈ నెల 7వ తారీఖున కేబినెట్ అయితే సమావేశమవుతుంది. మరి ఈ కేబినెట్ మీటింగ్లో ఈ యొక్క డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలపబోతుంది ఏపీ ప్రభుత్వం. ఇక ఈ నెల 7 తర్వాత ఎవరైతే మన ఆంధ్రప్రదేశ్లో కొత్తగా పట్టాదారు పాసు పుస్తకాలు పొంది ఇంకా annadata sukibhava పథకానికి అప్లై చేసుకునేటువంటి వారు ఉన్నారో ఆ రైతులకు ముందుగా అవకాశం కల్పిస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మీరు ఈ annadata sukibhava పథకం ద్వారా దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి మీకు సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తారు. ఇక కౌలు రైతులకు కూడా, అంటే కౌలు రైతులకు కానీ అటవీ భూములు సాగు చేసేటువంటి వారికి కానీ దేవాదాయ భూములు సాగు చేసేటువంటి వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే వారికి కూడా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని ఆయన హామీ ఇచ్చారు. మరి ఆ రైతులకు మేలు చేసేందుకు కూడా ఇటీవల మనకు పెన్షన్ల పంపిణీలో సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ రైతులకు, కౌలు రైతులకు కూడా యొక్క annadata sukibhava పథకాన్ని అమలు చేయబోతున్నాం కాబట్టి త్వరలోనే రైతులకు విధి విధానాలు ఖరారు చేస్తాం కౌలు రైతులకని చెప్పడం జరిగింది. ఇక ఈ కౌలు రైతులకు కూడా ఈ annadata sukibhava PM Kisan డబ్బులు 20,000 రావాలంటే రైతులు ఏం చేయాలంటే ముఖ్యంగా మీరు కౌలు రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇక గతంలో ఉన్నటువంటి రూల్స్ను తీసేసి ఇప్పుడు మన కూటమి ప్రభుత్వంలో కొత్తగా రూల్స్ తీసుకొచ్చి త్వరలోనే కౌలు రైతులు కూడా ఇక కౌలు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించబోతున్నట్లు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారు. ఇక త్వరలోనే దీనికి సంబంధించి విధి విధానాలు కూడా రూపొందిస్తామని చెప్పారు. annadata sukibhava పథకానికి కౌలు రైతులతో పాటు, అంటే మామూలు రైతులతో పాటు కౌలు రైతులు, అటవీ భూములు సాగు చేసేటువంటి రైతులు, దేవాదాయ భూములు సాగు చేసేటువంటి రైతులు కూడా అప్లై చేసుకోవచ్చు. మీరు అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు కూడా 20,000 రూపాయలను ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అందిస్తుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఇక 7వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ annadata sukibhava పథకానికి సంబంధించి ఏదైతే నిధులు కేటాయించారో ఆ నిధులకు ఆయన ఆమోదం తెలపబోతున్నారు. ఇక దీంతోనే కాకుండా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా డబ్బులు అయితే వేయడానికి ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఇన్పుట్ సబ్సిడీ ద్వారా ఎవరైతే పంటలు నష్టపోతారో ఆ రైతులకు పంట నష్టపరిహారం కింద యొక్క డబ్బులను విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలన్నీ కూడా తెలుసుకోండి. మీరు ఎన్ని చేసినా కూడా ఈ యొక్క డబ్బులు మీకు రావాలి అంటే నేను ముందు వీడియోలో కూడా చెప్పాను, మీరు ఒక యూనిక్ ఐడి గుర్తింపు కార్డు అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతానికి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతన్నులందరూ కూడా ఈ యొక్క కార్డుకు రిజిస్ట్రేషన్ అనేది చేయించుకుంటున్నారు. రైతు భరోసా కేంద్రాల్లో మీ 1B xerox, Aadhaar card, photo, phone number, photo కూడా అవసరం లేదు, Aadhaar card, 1B xerox, phone number సహాయంతో మీ రైతు భరోసా కేంద్రాల్లో ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల దగ్గర మీరు రిజిస్ట్రేషన్ అనేది చేయించుకోండి. ప్రతి ఒక్కరు ఒక్క కుంట భూమి నుంచి మీరు ఎన్ని ఎకరాలున్నా కూడా రైతుల యొక్క ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది తప్పనిసరి. కాబట్టి ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అయితే చేయించుకోండి. ఈ కార్డు ఉంటేనే రాబోయే రోజుల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి పథకాలు కానీ, సబ్సిడీ ఎరువులు కానీ, సబ్సిడీ విత్తనాలు కానీ రైతులకు రావడం జరుగుతుందని చెప్పడం జరిగింది కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం. మరొకసారి మీకు ఈ వీడియోలో కూడా నేను గుర్తు చేస్తాను. ఇప్పుడే రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి మీరు వివరాలు కనుక్కొని అప్లై చేసుకోండి ఈ యొక్క కార్డుకు. ఇక దీంతో పాటుగా రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ నేరుగా అకౌంట్లోకి డబ్బులు వేస్తాయి. కాబట్టి నేరుగా ఈ అకౌంట్లోకి డబ్బులు రావాలంటే మీరు ఏం చేయాలంటే తప్పకుండా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. ఇది కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి, అయిందా లేదా, ఉందా లేదా అనేది చెక్ చేసుకుంటే, అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కూడా యాక్టివ్గా ఉందా లేదా అనేది కూడా చెక్ చేసుకుంటే మీకు యొక్క డబ్బులు అనేది చాలా ఈజీగా రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను గుర్తుంచుకొని ఈ విధంగా చేయండి. 7వ తారీఖున annadata sukibhava పథకానికి సంబంధించిన నిధుల విడుదలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.